పాఠశాలలో విద్యార్థులందరూ కష్టపడి చదివి భవిష్యత్తులో ఉన్నత స్థానాలను అధిరోహించాలని చందుర్తి ఎంపీపీ బైరగోని లావణ్య రమేష్ అన్నారు. 2024-25 విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా బుధవారం మండలంలోని నర్సింగాపూర్ గ్రామ ప్రభుత్వ పాఠశాలలో ఉచిత పుస్తకాలు, యూనిఫామ్స్ జెడ్పీటీసీ నాగం కుమార్తో కలిసి విద్యార్థులకు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ కాసారపు శ్రీనివాసరెడ్డి, రవి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ప్రభుత్వం సరైనటువంటి ఆలోచన చేయడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్లో పాఠశాలలో పిల్లల్ని బలోపేతం చేయాలన్న ఉద్దేశంతో మరి ఇంత మంచి కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సకాలంలో కూడా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం ఏంది అని అంటే, దాదాపు గత ప్రభుత్వాలు కూడా స్కూల్ యూనిఫామ్స్ కానీ తర్వాత బుక్స్ కానీ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఈరోజే ప్రత్యేకంగా ఈరోజే పాఠశాల ప్రారంభించిన రోజే మరి ముఖ్యమంత్రి గారు పిల్లలకు స్కూల్ యూనిఫామ్స్ కానీ అదేవిధంగా నోట్బుక్స్ కానీ పంపిణీ చేయడం మరి నా నుంచి నేను ఆనందం వ్యక్తం చేస్తూ మరి రేవంత్ అన్న గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీరందరూ కూడా ఇంకా బాగా చదువుకొని ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తాను.
2024-25 అకాడమిక్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగస్వామైనటువంటి గౌరవ ఎంపీపీ గారు లావణ్య గారు, ప్రధాన ఉపాధ్యాయులు, ఎస్ఎంసీ చైర్మన్ గారు, మాజీ ఉప సర్పంచ్ గారు, ఈ గ్రామానికి చెందినటువంటి విద్యార్థులందరికీ, ప్రధాన ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక నమస్కారం తెలుస్తూ, ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక గొప్ప ఆలోచన విద్యార్థులందరికీ మంచి చదువు ఇవ్వాలి, మంచి భవిష్యత్తు ఇవ్వాలి. వారికి పిల్లలందరికీ ఈరోజు పుస్తకాలు, యూనిఫామ్స్ మేమందరం వారికి అందజేయడం, భవిష్యత్తులో పిల్లలందరూ మంచిగా చదువుకొని ఉన్నతమైనటువంటి మార్గంలో ఉండాలని చెప్పి మా అందరి పక్షాన ఈ సంవత్సరం మొత్తం బాగుండాలని చెప్పి విద్యార్థులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.